హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో రంజాన్ స్పెషల్ రెండు రకాల బ్రెడ్తో స్వీట్ రెసిపీస్ చూపిస్తున్నానండి. రంజాన్ నెలలో బ్రెడ్తో ఎక్కువగా రెసిపీస్ చేసుకుంటారు, అందులో స్వీట్స్ ఎక్కువగా చేసుకుంటారండి. డబల్ కా మీఠా ఇలా హల్వా లాగా చేసుకుంటారు. కాబట్టి అలాంటి వాళ్ళ కోసం నేను ఈరోజు రెండు రకాల రెసిపీస్ చూపిస్తున్నాను. ఇక్కడ ముందుగా బ్రెడ్తో ఇలా చేసుకున్న స్వీట్ అయితే నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతుందండి. చాలా బాగుంటుంది, కొత్తగా ఉంటుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. డెఫినెట్గా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి.
ముందుగా నేను ఇక్కడ బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నానండి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి బ్రెడ్ని తీసుకోండి. ఇక్కడ బ్రెడ్ తీసుకొని బ్రెడ్ సైడ్స్ బ్రౌన్ పార్ట్స్ ఉంటుంది కదా, అది కట్ చేసుకోవాలి. ఇలా నైఫ్తో కట్ చేసుకోవాలి. కావాలంటే మీరు సీజర్తో అయినా ఇలా బ్రౌన్ పార్ట్స్ మొత్తాన్ని కట్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం కట్ చేసుకొని బ్రౌన్ పార్ట్స్ మొత్తం తీసేసుకోవాలి. ఇలానే మిగతా బ్రెడ్లకు అన్నిటికీ కూడా కట్ చేసి పెట్టేసుకోవాలి. అలాగే ఇలా కట్ చేసుకున్నాక దాన్ని మధ్యలోకి వీడియోలో చూపిస్తున్నట్టు ఒక్క బ్రెడ్లో 4 పీసులు అయ్యేలాగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా సైజులో కట్ చేసుకోవాలండి. సేమ్ సైజులో వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఇలా నేను అన్ని కట్ చేసుకున్నాక చూపిస్తున్నాను చూడండి. ఇలా కంప్లీట్గా కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ బ్రెడ్ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి తొందరగానే వేగిపోతాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. బ్రెడ్ను మీరు తెచ్చిన వెంటనే చేయకుండా ఒక 1 అవర్ అయినా ఫ్రిడ్జ్లోనైనా పెట్టండి, లేదంటే గాలికి పెట్టేసినాక కొంచెం క్రిస్పీగా అవుతుంది కదా, అప్పుడు చేసుకోండి. ఎందుకంటే బ్రెడ్ ఒకవేళ తీసుకురాగానే చేసామనుకోండి మెత్తగా ఉంటుంది కదా, ఆయిల్ ఎక్కువ లాగేస్తుంది. కాబట్టి ఇలా కొంచెం గట్టి పట్టాక చేసామనుకోండి ఆయిల్ ఎక్కువ పీల్చుకోదు, తొందరగా వేగుతుంది. అలాగే మీరు కావాలంటే నెయ్యిలో అయినా వేయించుకోవచ్చండి. నేనైతే ఇక్కడ నూనెలోనే వేయిస్తున్నాను. ఇప్పుడు చూసారు కదా, అలా మంచి కలర్ వచ్చాక ఆయిల్ నుంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో వేసుకోవాలి. అలాగే మిగతావన్నీ కూడా ఇలా ఫ్రై చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవి రెడీ అయిపోయినాయి కదా. నెక్స్ట్ ఇంకొక ప్యాన్ తీసుకొని దాంట్లోకి అడుగు మందంగా ఉన్న ప్యాన్ తీసుకోండి. 1 కప్పు పంచదార వేసుకోవాలి. అలాగే 1 కప్పు నీళ్ళు వేసుకోవాలి. ఇది మనము షుగర్ సిరప్ చేస్తున్నాం అనమాట. మనకు ఎలాంటి పాకం అవసరం లేదండి. జస్ట్ షుగర్ మెల్ట్ అయ్యి కొంచెం జిగురుగా వస్తే సరిపోతుంది. చూడండి, ఇలా షుగర్ కరిగిపోయింది కదా పంచదార మొత్తం. ఇప్పుడు దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచీ పొడి వేసుకోవాలి. వేసుకొని 1 నిమిషం పాటు ఈ పంచదారని ఉడికించుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, 1 నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి ఉడికింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ ఉన్నాయి కదా, వాటిని దీంట్లోకి వేసేసుకోవాలి.
ఇలా వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలండి. అలాగే అందులో ఎంతవరకు పడతాయో అంతే వేసుకొని రెండు వైపులా తిప్పుకొని ఒక 10 సెకండ్ల కంటే ఎక్కువసేపు ఉంచొద్దండి. వెంటనే రెండో వైపుకు తిప్పుకోగానే తీసేసేయాలి. ఎందుకంటే మరీ ఎక్కువసేపు ఉంచామనుకోండి బ్రెడ్ అనేది మెత్తగా అయిపోతుంది, క్రిస్పీగా ఉండదు. కాబట్టి వెంటనే తీసేసి ఒక పేపర్ ప్లేట్లో వేసేసుకోవాలి. ఇలానే మిగతావన్నీ కూడా చేసేసుకొని లాస్ట్లో మనకు కొంచెం షుగర్ సిరప్ కూడా ఉందనుకోండి, దాంట్లోకి మనం పంచదార ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పాల పౌడర్ వేసుకుంటున్నాను. నేను ఇక్కడ పెద్ద కప్పుతో తీసుకున్నాను కాబట్టి అరకప్పు వేసుకున్నాను. మళ్ళీ మనం పంచదార తీసుకున్న కప్పుతోటే సేమ్ క్వాంటిటీలో పాలు వేసుకోవాలి. అంటే ఒక కప్పు పాల పౌడర్ వేసుకుంటే ఇంకొక కప్పు పాలు వేసుకుంటే సరిపోతుంది అనమాట. సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఇప్పుడు పాల పౌడర్ మొత్తం పాలల్లో కలిసేలాగా లో ఫ్లేమ్లో పెట్టి కరిగించుకోవాలి. ఈ విధంగా కలిసేలా కలుపుకుంటూ దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కూడా అంత కలిసేలాగా కలుపుకొని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరే ఉంటూ అడుగు పడుతుందండి, దగ్గరే ఉంటూ కలుపుకుంటూ ఉంటే ఇది ఒక 5 నిమిషాల్లో మనకు దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇది కొంచెం షుగర్ సిరప్ చాలా తక్కువ ఉంది కాబట్టి నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేస్తున్నాను షుగర్ని, పంచదారని. మీరు కావాలంటే వేసుకోండి, లేదు స్వీట్ సరిపోతుంది అనుకుంటే అవసరం లేదు. ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్లోనే పెట్టి దగ్గరే ఉండి కలుపుకుంటూ పూర్తిగా దగ్గర పడి మనకు కోవాలాగా అయ్యే వరకు కలుపుతూ ఉండాలండి. చూడండి, ఒక 5 నుంచి 10 నిమిషాల లోపే మనకి ఈ విధంగా రెడీ అయిపోతుంది. లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, ఎక్కువ టైం కూడా పట్టదండి. 10 నిమిషాల లోపే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మన కోవా రెడీ అయిపోయింది కదా, రెడీ అయిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ మనం ఆల్రెడీ బ్రెడ్ ఫ్రై చేసి పెట్టుకున్నవి ఉన్నాయి కదా షుగర్ సిరప్లో, ఆ బ్రెడ్ పీస్ని తీసుకొని దానిపైన ఈ కోవాని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు అప్లై చేసుకోవాలి. ఇది కొంచెం జాగ్రత్తగా చూడండి, ఇలా మధ్యలోకి కరెక్ట్గా ఈవెన్గా అప్లై చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక దీనిపైన ఇంకొక బ్రెడ్ పీస్ పెట్టేసుకోవాలి. పెట్టుకొని కొంచెం జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుందండి. చూడండి, చూస్తేనే అర్థమైపోతుంది ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉందో. ఇలానే మిగతా పీసెస్లకి అన్నిటికీ కూడా సేమ్ అప్లై చేసేసుకొని అన్నీ రెడీ చేసి పెట్టేసుకోవాలి. చాలా బాగుంటుంది స్వీట్ అయితే. ఇప్పుడు మనకి ఈ బ్రెడ్ స్లైసెస్ అనేది ఈ కోవా పర్ఫెక్ట్గా సరిపోయిందండి. చూడండి, నేను అన్నింటికి పెట్టాక చూపిస్తున్నాను ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉందో. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు చేయాలా అని ఉంది కదా. ఇంకెందుకంటే ఆలస్యం, వెంటనే మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ పాల పౌడర్ లేకపోతే పాలతో అయినా కోవా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా. డెఫినెట్గా ట్రై చేయండి.
చూసారు కదా, చాలా కొత్తగా ఉంది కదా. ఈ రెసిపీని పిల్లలైనా ఈజీగా చేయగలుగుతారండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి బ్రెడ్తో హల్వా అండి. ఈ రంజాన్ నెలలో ఈ హల్వాను తప్పకుండా చేసుకుంటారండి. డబల్ కా మీఠా ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది.
చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి, ఎక్కువ టైం కూడా పట్టదు. 5-5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ఇక్కడ ముందుగా నేను ఒక 10 బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నానండి. వీటిని మనము స్వీట్ చేయాలనుకునే ఒక 2 గంటల ముందే ఇలా విడివిడిగా పెట్టేసి ఫ్యాన్ కింద పెట్టుకోవాలి.
ఎందుకంటే ఇవి కొంచెం గట్టిగా తయారవుతాయి, లేదంటే మనం ఆయిల్లో వేయగానే ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటాయి వెంటనే ఫ్రై చేస్తే. కాబట్టి ఇలా కొంచెం పొడి పొడిగా గట్టిగా అయ్యాక వీటిని నేను ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ఒక్క బ్రెడ్ని 4 ముక్కలుగా చేసుకోవాలండి. మనము ఇక్కడ బ్రౌన్ పార్ట్ ఏం తీయట్లేదు, ఎలాగో ఫ్రై చేసుకుంటున్నాము, హల్వా చేసుకుంటున్నాం కాబట్టి బ్రౌన్ పార్ట్ తీయాల్సిన అవసరం లేదండి. చూడండి, ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి ఒక్క స్లైస్ని. నేనైతే ఇక్కడ 10 తీసుకున్నాను కాబట్టి మీరు దానికి తగ్గట్టుగా మిగతావన్నీ ఇంగ్రీడియంట్స్ వేసుకోండి. ఇలా అన్ని ముక్కలుగా కట్ చేసి రెడీగా పెట్టేసుకున్నాము. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడం కోసం నేను స్టవ్ పైన వెడల్పుగా ఉన్న ప్యాన్లో ఆయిల్ వేసుకున్నాను. కావాలంటే మీరు నెయ్యితో అయినా ఫ్రై చేసుకోవచ్చండి. నేనైతే ఆయిల్లోనే ఫ్రై చేస్తున్నాను. ఆయిల్ వేడయ్యాక ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలి, మరి ఎక్కువగా వేసుకోవద్దు. అవి వెనకాల కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక ఇలా రెండో వైపుకి తిప్పుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కలర్ రావాలండి, కొంచెం క్రిస్పీగా కావాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కలర్ రావాలి. ఇప్పుడు వీటిని ఆయిల్ నుంచి తీసేసి ఒక టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకొని దాంట్లో వేసుకోవాలి. ఎందుకంటే దీనికి ఆయిల్ పడుతుంది కాబట్టి మనం అలా పేపర్లో వేసుకోవడం వల్ల మిగతా ఆయిల్ అంతా పోతుంది. అలా వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మిగతా బ్రెడ్ స్లైసెస్ని కూడా సేమ్ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలండి. రెండు వైపులా తిప్పుకుంటూ ఇలా మంచి కలర్లోకి రావాలి. మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా, ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ పైన ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మొత్తం కరిగి వేడయ్యాక నెక్స్ట్ దీంట్లోకి నేను ఇక్కడ బాదం పలుకులు వేసుకుంటున్నానండి. ముందుగా 1 టేబుల్ స్పూన్ బాదం వేసుకొని అది కొంచెం ఫ్రై అయ్యాక, అంటే ఒక 50% ఫ్రై అయ్యాక నెక్స్ట్ కాజు వేసుకుంటున్నాను. ఇక్కడ ఇవే వేయాలని కాదండి, మీకు ఏవి ఇష్టం ఉంటే అవి వేసుకోవచ్చు. కిస్మిస్ కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు. ఇవి ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి దాన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ మనం ఆయిల్ తీసేసి అదే ప్యాన్ని తీసుకొని దాంట్లో 3/4 కప్పు పంచదార వేసుకున్నాను. 3/4 కప్పు పంచదారకు 3/4 కప్పు వాటర్ వేసుకోవాలి, కరెక్ట్గా సరిపోతుంది. మనం పంచదార ఎంత తీసుకుంటామో వాటర్ కూడా అంతే తీసుకోవాలి. పంచదార కంప్లీట్గా కరిగిపోయాక ఒక 2 నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి పాకంని. మనకు ఇక్కడ ఎలాంటి పాకం రానవసరం లేదండి, జస్ట్ స్టిక్కీగా అవుతే సరిపోతుంది. ఇలా కొంచెం ఒక 2-3 నిమిషాలు ఉడికించుకున్నాక మీరు ఒకసారి చూడండి, ఇలా స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. అంటే మనకు షుగర్ అనేది రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని ఒక్కసారి మొత్తం కిందకి పైనకి కలిపేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కిందకి పైనకి కలిపేసుకొని ఒకసారి మొత్తం సెట్ చేసుకున్నాక మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఈలోపు పంచదార పాకం మొత్తం బ్రెడ్ పీల్చేసుకుంటుంది. చూడండి, నేను ఒక నిమిషం తర్వాత చూపిస్తున్నాను. పాకంని మొత్తం పీల్చేసుకుంది కదా బ్రెడ్, ఇంకా కాస్త గట్టిగా ఉంది కాబట్టి ఇక్కడ నేను కాచి చల్లార్చిన చిక్కటి పాలు ఒక కప్పు తీసుకున్నానండి. మనము కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ చూసుకోవాలి, మొత్తం అన్నీ ఒకేసారి వేయొద్దు.
నేను ఇక్కడ పావు కప్పు అన్ని పక్కన పెట్టేశానండి. చూడండి, మొత్తం అంతా కలుపుకున్నాక అవి కూడా పడతాయి అనిపించింది, అందుకే మిగతా పాలు కూడా వేసేసుకున్నాను. కొంచెం క్రిస్పీగానే ఉండాలి అంటే మీరు వేసుకోకపోయినా పర్వాలేదు. ఇలా పాలు వేసుకుని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఉంచుకొని తర్వాత ఇలా కలిపేసుకోవాలి. నేను ఇక్కడ చేసేది హల్వా కాబట్టి ఇలా మొత్తం స్మాష్ చేసేసుకుంటున్నానండి. మీరు కావాలి ఇలా కొంచెం క్రిస్పీగానే ఉండాలి, ముక్కలుగానే ఉండాలి అంటే అలానే ఉంచేసుకున్నా పర్వాలేదు. నేనైతే మొత్తం అంతా కలిపేసుకున్నాను. హల్వా చేసుకుంటున్నాం కాబట్టి ఇలా మొత్తం అంతా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇంకొకటి మనము డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాం, వేసుకోలేదు కదా, అది కూడా వేసేసుకోవాలి. ఇదంతా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని దాంట్లో ఉన్న నెయ్యి మొత్తం కూడా వేసుకోవాలండి. మీకు నెయ్యి ఇష్టం లేదనుకోండి, ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి. మనం బ్రెడ్ ఫ్రై చేసుకున్నాం కదా, దానికంటే ముందే డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నెయ్యి ఇష్టం ఉంటే మాత్రం నెయ్యిలో ఫ్రై చేసుకోండి. నెయ్యితో అయితేనే టేస్ట్ బాగుంటుందండి ఏ స్వీట్ అయినా. ఇలా మొత్తం వేసుకున్నాక చూడండి ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉంది హల్వా, చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా కూడా అయిపోయింది కదా తక్కువ టైంలో. ఈసారి మీ ఇంట్లో బ్రెడ్ ఉంటే పిల్లలకి ఇలా చేసి పెట్టండి, అస్సలు కొంచెం కూడా మీ వరకు కూడా మిగల్చారు, ఇష్టంగా తినేస్తారు. డెఫినెట్గా ట్రై చేయండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, ఎప్పుడెప్పుడు చేసుకొని తినాలని ఉంది కదా. ఇంకెందుకంటే ఆలస్యం, తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.